హాయ్ గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి. ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రాథమిక హక్కులు అన్నటువంటివి మరి యొక్క దేశానికి ఎన్నెముక లాంటివి, మరి నివాసానికి పునాదురాలంటివి అని కూడా శాస్త్రవేత్తలు వారి యొక్క అభిప్రాయాల ద్వారా తెలియజేయటం జరిగింది. ఈ యొక్క ప్రాథమిక హక్కులను అమెరికా రాజ్యాంగం నుండి తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు మనం రెండు ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకున్నాం. మూడవ ప్రాథమిక హక్కు మనం చూస్తున్నట్లయితే పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు. ఈ యొక్క భారత రాజ్యాంగంలో మూడో భాగంలో పొందుపరచబడినటువంటి యొక్క ప్రాథమిక హక్కులలో చూసినట్లయితే ఆర్టికల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు స్పష్టంగాను, వివరంగాను, కూలంకుషంగాను ఈ యొక్క పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు గురించి చాలా స్పష్టంగా తెలియజేయటం జరిగింది. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి హక్కులు కాబట్టి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి మరియు లైక్ చేయండి. ఇప్పుడు మనం చూసినట్లయితే రాజ్యాంగంలో రచించబడినటువంటి ప్రాథమిక హక్కుల్లో మూడో హక్కు అయినటువంటి హక్కు పీడనాన్ని నిరోధించే హక్కుగా మనం చూడగలుగుతున్నాం. ఆర్టికల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు ద్వారా ఈ యొక్క హక్కు స్పష్టంగాను, వివరంగాను, కూలంకుషంగాను నిర్వహించడం జరిగింది. మరి మనం చూసినట్లయితే దీనినే రాజ్యాంగంలో బేగర్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అయితే దీనిని వివిధ ప్రాంతాలలో వివిధ రకమైనటువంటి పేర్లతో కూడా పిలవడం జరిగింది. ఆర్టికల్ ఇరవై మూడు ఒకటి ప్రకారంగా మనం చూసినట్లయితే అక్రమ రవాణా మరియు వెట్టి చాకిరీ నిషేధించడం, ఈ హక్కు పౌరులను మరియు పౌరులు కాని వారిని ఇది అందరికీ వర్తిస్తుందన్నమాట.
ఈ పీడనాన్ని నిరోధించే హక్కు అందరికి కూడా సమానమైనటువంటి భావ మరియు భావోద్వేగాలను సమానంగా పంచాలని ఈ పీడన నిరోధించే హక్కు తెలియజేస్తుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మానవ అక్రమ రవాణా అనే పదం పరిధిలోనికి కొన్ని అంశాలు ఉన్నాయి. అవి ఏంటో అన్నటువంటిది మనం ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు, పురుషులు, పిల్లలు మొదలైనటువంటి వారిని అమ్మటం, కొనటం ఈ హక్కు నిషేధించండి. రాజ్యాంగం ప్రకారం చూసినట్లయితే ఒక వ్యక్తిని అమ్మడం కానీ కొనడం కానీ మరి నిషేధించడం కానీ చేయకూడదు అని స్పష్టంగా, నిగడగుప్తంగా, క్లుప్తంగా ఈ యొక్క హక్కు మనకు తెలియజేస్తుంది. పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు మరి చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. రెండోది మనం చూసినట్లయితే మహిళలు మరియు పిల్లలు పడుపు వృత్తిలోనికి దించడం ఇలాంటి అని మరి ఇలాంటి పనులు చేయకూడదని ఈ యొక్క హక్కు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా మూడోది మనం చూసినట్లయితే జోగిని, దేవదాసి, బానిసత్వం, బేగర్. జోగిని, దేవదాసి, బానిసత్వం, బేగర్ ఇవి నియంత్రించడానికి కూడా ఈ హక్కు చాలా తోడ్పడుతుంది. అయితే ఎగ్జామినరు రేపు ఎగ్జామ్లో గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, కానిస్టేబుల్స్ ఎగ్జామ్స్ కావచ్చు, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కావచ్చు, ఏదైనా ఎగ్జామ్స్ కావచ్చు, రేపు ఈ యొక్క పీడనాన్ని నిరోధించేటువంటి ఆర్టికల్స్ నుండి ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క ఎగ్జామినర్ గారు మ్యాచింగ్లో కానీ లేదంటే ఏబిసిడీలు ఇచ్చి మరి వీటిని పూరించడానికి కానీ అడగడం ఒక బిట్టు ఇందులో రావడానికి ఒక ఆస్కారం ఉంది. పాలిటిక్స్లో నుండి, ఇండియన్ పాలిటీ నుండి ఒక బిట్టు ఇందులో నుండి రావడానికి ఆస్కారం ఉంది. అది ఎలా అడగచ్చు అంటే పీడనాన్ని నిరోధించే హక్కు ఆర్టికల్ ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ క్రింది వాణిని ఏ విధంగా పిలిచేవారు? ఒకటి ఏ దేవదాసి, రెండు జోగిని, మూడు బేగర్, నాలుగు బానిసత్వం. పైనిచ్చినటువంటి వాణిలో ఏది సరైనటువంటిది? ఏ ఒకటి మాత్రమే, బి ఒకటి రెండు, సి ఒకటి రెండు మూడు, డి ఆలేబో. ఈ విధంగా అడగచ్చు. అప్పుడు దీనికి ఒక ఆన్సర్ ఏంటంటే నాలుగు ఆలేబో. ఎందుకంటే భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి పీడనాన్ని నిరోధించేటువంటి ఆర్టికల్ ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారంగా జోగిని వ్యవస్థ ఉంది, దేవదాసి వ్యవస్థ ఉంది, బానిసత్వం ఉంది, దీన్ని బేగర్ అని కూడా అన్నటువంటి వారు. ఈ నాలుగిటి మీద ఒక బిట్టు మరి రావడానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని కొద్దిగా మనస్సు పెట్టి మీరు కనుక చదవగలిగినట్లయితే ఒక మార్కు తెచ్చుకున్నటువంటి వారుగా ఈ యొక్క ప్రాథమిక హక్కులు ఉన్న ఏడు హక్కులు కంపల్సరీగా రేపు ఎగ్జామ్లో ఒక మార్క్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాథమిక హక్కుల నుండి ఒకటి మరియు రెండు మార్కులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క ప్రాథమిక హక్కులను కొంచెం శ్రద్ధతో వీటిని కనుక మనం చదివినట్లయితే రెండు మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నట్లుగా తెలియజేయబడుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి ఈ యొక్క చట్టాన్ని నిషేధించడానికి కొన్ని చట్టాలు చేయబడ్డాయి. అవేంటో ఒక్కొక్కటి మనం చూద్దాం. కనీస వేతనం. ఈ కనీస వేతనం చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో చేయటం జరిగింది. అనైతిక కార్యకలాపాలను నివారించేటువంటి చట్టం కూడా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. సమాన పనికి సమాన వేతనం అన్నటువంటిది సమాన వేతనం పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది మరి ఆర్టికల్ ఇరవై మూడు రెండు ప్రకారంగా మనం చూసినట్లయితే భారత రాజ్యాంగంలో రాజ్య ప్రయోజనాల కోసం తప్ప తప్పనిసరిగా సామాజిక సేవలు చేయాలని పౌరులను నిర్బంధిస్తే అది వెట్టి చాకిరీ కాదు. మరియు మతం, జాతి, కులం లేదా వర్గపరమైన వివక్ష కిందకు రాదని చాలా స్పష్టంగాను వివరంగాను తెలియజేయడం జరుగుతుంది. మరి మనం ఆర్టికల్ పద్నాలుగు ప్రకారంగా చూసినట్లయితే బాల కార్మికుల నిర్మాణ వ్యవస్థ, ఈ పీడనాన్ని నిరోధించేటువంటి హక్కులు రెండో భాగమైనటువంటిది బాల కార్మికుల బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించేటువంటి నిషేధించేటువంటి చట్టం. ఇది ఆర్టికల్ ఇరవై నాలుగు చాలా స్పష్టంగా వివరంగా కూలంకషంగా తెలియజేయడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను ప్రమాదకరమైన పరిశ్రమల్లో కానీ వృత్తుల్లో కానీ పని చేయించరాదు అని ఇది చాలా స్పష్టంగాను క్లియర్గాను ఖండితంగాను తెలియజేస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క బాల కార్మికుల వ్యవస్థను నిర్మూలించడానికి మరి కొన్ని చట్టాలు చేయబడ్డాయి. ఈ చట్టాలను కూడా మరి గుర్తుపెట్టుకోగలిగినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగాను మరి సమాజానికి మేలుకరంగాను ఉంటాయని తెలియజేయటం జరుగుతుంది. అవి ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ఆఫ్ చిల్డ్రన్ యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో ఈ యొక్క చట్టం అన్నటువంటిది తీసుకురావడం జరిగింది. ఫ్యాక్టరీల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ చట్టం తీసుకురావడం జరిగింది. గనుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఈ చట్టం తీసుకురావడం జరిగింది అన్నమాట. మరి బీడీ మరియు సిగరెట్ కార్మికులు ఉపాధి పరిస్థితుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో జరిగిందనమాట. బాల కార్మికుల వ్యవస్థ నిషేధ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మరి జరిగినట్లుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా బాల కార్మికులను ఎవరైతే పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్నటువంటి బాలులను వారు కర్మాగారాల్లోనూ మరి ఇండస్ట్రీలోనూ పనిచేస్తున్నారో అలాంటి వారికి శిక్షలు మరి జరిమానాలు కూడా విధించబడుతుంది. ఈ యొక్క బాల కార్మిక ఆర్థిక వ్యవస్థ ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారంగా స్పష్టంగా వివరంగా తెలియజేయటం జరుగుతుంది. పిల్లల యొక్క హక్కుల సంరక్షణ భాగంగా కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండున ఒకటవ తరగతిలో ప్రవేశానికి కనీస వయసు ఆరు సంవత్సరాలు ఉండాలని పరిగణించింది. మరి పిల్లలను స్కూల్స్కి పంపించకుండా ఆ యొక్క ఇండస్ట్రీలో కనుక పనిచేయడానికి జాయిన్ చేసినట్లయితే ఆ యొక్క యజమానులకు రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఇరవై వేల రూపాయల నుండి యాభై వేల రూపాయల వరకు వారికి జరిమానా విధించడం జరుగుతుంది. ఒకవేళ దీన్ని కనుక ధిక్కరించినట్లయితే అటు వారికి మరి జరిమానా మరియు ఆ యొక్క జైలు శిక్ష రెండు కూడా ఖరారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ఆర్టికల్స్ పీడనాన్ని నిరోధించేటువంటి హక్కు బాల కార్మికుల వ్యవస్థ చాలా స్పష్టంగాను చాలా నిగూఢ గుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి బాల కార్మికులను ఎవరు కూడా ఈ యొక్క హక్కులను గనక ధిక్కరించి వారి ఇండస్ట్రీలోను ఫ్యాక్టరీలోను పనిపాటల్లోను కనుక పెట్టుకున్నట్లయితే అట్టి వారిపైన చర్యలు తీసుకోవడానికి మరి భారత ప్రభుత్వం ఏ విధమైనటువంటి వెనుకడుగు వేదని ఈ యొక్క ఆర్టికల్స్ ద్వారా సవివరంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క వీడియో మీ మీకు అనుకూలంగా మరి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్క స్టూడెంట్కి అనుకూలంగా ఉంటుందని, చదువుకోవడానికి కావాల్సినటువంటి ఈ యొక్క రైట్స్ తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క ప్రాథమిక హక్కులు ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాలని, ప్రతి ఒక్క పౌరునికి శ్రేయస్కరంగా ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. ఇది మనకు భారత ప్రభుత్వం అందించినటువంటి అమూల్యమైనటువంటి అస్త్రంగా భావించి ఈ హక్కులను కూడా ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకున్నట్లయితే వారి యొక్క భావి భావితాల జీవితాలు మరి వెలుగుమయంగా ఉంటాయని తెలియజేస్తున్నాము. ఒకవేళ మీరు ఏదైనా మీ యొక్క అమూల్యమైన సలహాలను, సందేహాలను అందించాలంటే క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క అమూల్యమైన సలహాలను సలహాలను అందించగలిగినట్లయితే వాటిని నేను స్వీకరించి మీ యొక్క సలహాలను నేను అనుసరిస్తానని తెలియజేస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తే నేను మరి ఎక్కువ కంటెంట్తో ఈ యొక్క స్టడీ పరంగా పిల్లలకు ఉపయోగకరంగా ఉండటానికి మరిన్ని వీడియోలు చేస్తానని, మరింత సమాచారాన్ని విద్యార్థి పరంగా విద్యార్థిని విద్యార్థులకు అందిస్తానని నా వంతు నేను సహకారం తెలియజేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియోని మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. Thank you.